పద్యం యొక్క మూల నిర్మాణానికి వెళ్ళి చూసినటువంటి సుప్రసన్న గారు చెప్పిన విషయాలు ఉన్నాయే, అవి చాలా ఆలోచించదగ్గ విషయాలు. ఒక జాతి యొక్క హృదయ స్పందనకు సంబంధించి ఉంటుంది అక్కడ కవిత్వం. చాలామంది ఇటీవల వచన కవిత్వాన్ని గురించి చేసినటువంటి పరిశోధనల్లో ఏదో ఒక పద్యం మూల రూపము, అది ద్విపద కావచ్చు, మధ్యకర కావచ్చు, మరి ఒకటి కావచ్చు. పాల్గురి సోమనాథుడు చేసినటువంటి రచనలు నన్నయ్య భట్టు భారతం లేదా మనుచరిత్ర మనం తీసుకుంటే రెండు ప్రక్క ప్రక్కన పెట్టి ఏది పాపులర్ అయ్యింది, ఎందుకయింది? నేనేమనుకుంటానంటే జీవితము ఎంత వైవిధ్యంతో కూడుకొని ఉంటుందో దానికి సంబంధించిన కవిత్వం కూడా అంతే వైవిధ్యంతో కూడుకొని ఉంటుంది. వృత్తము అంటే మానవ జీవితం అనేది ఒక సర్క్యులర్ ప్రాసెస్లో పోతుంది కనుక, సర్వప్రపంచము ఒక సర్క్యులర్ ప్రాసెస్లో నడుస్తుంది కనుక, ప్రపంచ గతి అంతా వృత్తాకార పరిభ్రమణం కలది కనుక, సంపూర్ణత మానవ జీవితం యొక్క ధ్యేయం కనుక ఆ సంపూర్ణతను పద్యంలో వాడు ఛందస్సులో వాడు నిబంధిస్తున్నాడు కనుక దానికి వృత్తం అనే నామకరణం చేశాడు. మానవ జీవిత వృత్తం సరళరేఖలో పోవటం లేదు, మానవ జీవితం వృత్తాకార పరిభ్రమణం చెందుతోంది. స్పేస్ అండ్ టైం కూడా అంతే కనుక వాడు వృత్తం అని చెప్పేసి నామకరణం చేశాడు, పద్యం అల్లా దాన్ని. ఎప్పుడైతే వృత్తం మనం తీసుకున్నామో అది జామెట్రికల్ ఎలిమెంట్, అది విషయం. ఎప్పుడైతే ఒక గణిత శాస్త్ర సంబంధమైన విషయం అవుతుందో అక్కడ యతిప్రాసలు మొదలైనటువంటి నిబంధనలు, నియమములు అవసరం అవుతున్నాయి. అందుచేత ఒక నిబద్ధత, ఒక నియమబద్ధత కవిత్వానికి అవసరం అవుతోంది. కనుక మూల ప్రశ్న దగ్గరికి వెళితే మనం ఈ పద్యం అనేది ఎక్కడి నుండి పుట్టింది, ఎందుకు పుట్టింది, ఛందోబద్ధంగా ఎందుకు వచ్చింది? ప్రపంచ సాహిత్యం అంతా అనాది కాలంలో ఛందోబద్ధంగానే వచ్చింది. ఇవాళ చాలామంది కవిత్వంలో తత్సమ సమాస బాహుళ్యం కనపడుతోంది. ఒట్టి telugu మాటలతో ఎవడు కవిత్వం రాయలే, తిక్కన పాల్గురి సోమనాథుడు రాశారేమో పాపం, మనకు అర్థం కాకుండా పోయినారు వాడు. అందుకనే అందుచేత పద్య రచన అనేటటువంటిది ఇవాళకి పనికిరాదు అని చెప్పానంటే దానికి అర్థం ఏంటంటే ఇవాళకి పనికి వచ్చేట్టుగా ఇంకొకటి పుట్టమని అర్థం దానికి.